భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు సి గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక ప్రభుత్వ సంస్థలైన పంచాయతీల కూర్పుతో వ్యవహరిస్తుంది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. పంచాయతీల కూర్పు రెండు వందల నలభై మూడు సి ఒకటి. రాష్ట్ర శాసనసభ పాత్ర. పంచాయతీల కూర్పుకు సంబంధించి చట్టాలను రూపొందించే అధికారం రాష్ట్ర శాసనసభకు ఉంది. జనాభా మరియు సీట్ల నిష్పత్తి. ఏ స్థాయిలో ఉన్న పంచాయతీ యొక్క ప్రాదేశిక ప్రాంతం మరియు ఎన్నికల ద్వారా భర్తీ చేయాల్సిన సీట్ల సంఖ్య మధ్య నిష్పత్తి రాష్ట్రవ్యాప్తంగా సాధ్యమైనంత ఏకరీతిగా ఉండాలి. రెండు. ప్రత్యక్ష ఎన్నికలు రెండు వందల నలభై మూడు సి రెండు. సభ్యుల ఎన్నిక. పంచాయతీలోని అన్ని స్థానాలను ప్రాదేశిక నియోజకవర్గాల నుండి ప్రత్యక్ష ఎన్నికల ద్వారా భర్తీ చేయాలి. పంచాయతీ ప్రాంత విభజన. ప్రతి నియోజకవర్గంలోని జనాభా మరియు కేటాయించిన సీట్ల సంఖ్య మధ్య నిష్పత్తి పంచాయతీ ప్రాంతం అంతటా సాధ్యమైనంత ఏకరీతిగా ఉండేలా ప్రతి పంచాయతీ ప్రాంతం నియోజకవర్గాలుగా విభజించబడాలి. మూడు. ప్రాతినిధ్య నిబంధనలు రెండు వందల నలభై మూడు సి మూడు. గ్రామ స్థాయి చైర్పర్సన్లు. ఇంటర్మీడియట్ స్థాయి పంచాయతీలు లేకుంటే ఇంటర్మీడియట్ లెవెల్ పంచాయతీలు లేదా జిల్లా స్థాయి పంచాయతీలలో గ్రామ స్థాయి పంచాయతీల చైర్మన్ల ప్రాతినిధ్యం కోసం రాష్ట్ర శాసనసభ అందించవచ్చు. ఇంటర్మీడియట్ స్థాయి చైర్పర్సన్లు, ఇంటర్మీడియట్ స్థాయి పంచాయతీల చైర్మన్లు జిల్లా స్థాయి పంచాయతీల్లో ప్రాతినిధ్యం వహించవచ్చు. శాసన సభల సభ్యులు. పంచాయతీ ప్రాంతంలోని భాగాలను కలిగి ఉన్న నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజల సభ, లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ సభ్యులు అటువంటి పంచాయతీలలో ప్రాతినిధ్యం వహించవచ్చు. కౌన్సిల్ సభ్యులు. ఒక పంచాయతీ పరిధిలోని ఓటర్లుగా నమోదు చేసుకున్న రాష్ట్రాల కౌన్సిల్, రాజ్యసభ మరియు రాష్ట్ర శాసన మండలి సభ్యులు ఇంటర్మీడియట్ లేదా జిల్లా స్థాయిలలో ప్రాతినిధ్యం వహించవచ్చు. నాలుగు. ఓటింగ్ హక్కులు రెండు వందల నలభై మూడు సి నాలుగు. ఓటు హక్కు. పంచాయతీ యొక్క చైర్పర్సన్ మరియు ఇతర సభ్యులు ప్రత్యక్షంగా లేదా వేరే విధంగా ఎన్నికైనప్పటికీ పంచాయతీ సమావేశాలలో ఓటు వేసే హక్కు ఉంటుంది. ఐదు. అధ్యక్షుల ఎన్నిక రెండు వందల నలభై మూడు సి ఐదు. గ్రామస్థాయి. రాష్ట్ర శాసనసభ నిర్దేశించిన విధానం ప్రకారం గ్రామస్థాయి పంచాయతీకి చైర్పర్సన్ను ఎన్నుకుంటారు. ఇంటర్మీడియట్ మరియు జిల్లా స్థాయిలు. ఇంటర్మీడియట్ మరియు జిల్లా స్థాయిలలో పంచాయతీల అధ్యక్షులు ఈ పంచాయతీలలో ఎన్నికైన సభ్యులచే మరియు వారి నుండి ఎన్నుకోబడతారు. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు సి పంచాయతీ సభ్యుల కూర్పు మరియు ఎన్నిక కోసం ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. వివిధ స్థాయిలు మరియు శాసన సభల నుండి ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది మరియు జనాభా నిష్పత్తుల ఆధారంగా ప్రాతినిధ్యం యొక్క ఏకరూపతకు మార్గదర్శకాలను నిర్దేశిస్తుంది.
భారత సంవిధానము భాగము తొమ్మిది పంచాయతీలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు సి పంచాయతీల సంరచన. ఒకటి ఈ భాగములోని నిబంధనలకు లోబడి రాజ్య శాసనసభ మండలి శాసనము ద్వారా పంచాయతీ సంరచన విషయములో నిబంధనలు చేయవచ్చును. అయితే రాజ్యము నందంతటను ఏ స్థాయిలోనైనను ఒక పంచాయతీలోని ప్రాదేశిక ప్రాంతములోని జనాభాకు మరియు ఎన్నికల ద్వారా భర్తీ చేయవలసిన అట్టి పంచాయతీలోని సీట్ల సంఖ్యకు మధ్యగల దామాషా సాధ్యమైనంతవరకు ఒకటిగానే యుండవలెను. రెండు పంచాయతీలోని అన్ని సీట్లను ఆ పంచాయతీ ప్రాంతములోని ప్రాదేశిక నియోజక వర్గముల నుండి ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎంచుకొనబడిన వ్యక్తులచే భర్తీ చేయబడవలెను మరియు ఇందు నిమిత్తం ప్రతి పంచాయతీ ప్రాంతమును ఆ పంచాయతీ ప్రాంతము నందంతటను ప్రతి నియోజకవర్గము యొక్క జనాభా మరియు దానికి కేటాయించబడిన సీట్ల సంఖ్య మధ్యనున్న దామాషా సాధ్యమైనంతవరకు ఒకటిగానే యుండునట్లుగా ప్రాదేశిక నియోజక వర్గములుగా విభజించవలెను. మూడు రాజ్య శాసనమండలి శాసనము ద్వారా మధ్యస్థ స్థాయి పంచాయతీలలో లేక మధ్యస్థ స్థాయిలో పంచాయతీలు లేని రాజ్యము విషయములో జిల్లాల స్థాయిలో గల పంచాయతీలలో గ్రామ స్థాయిలోని పంచాయతీ చైర్పర్సన్ల యొక్క బి జిల్లా స్థాయి పంచాయతీలలో మధ్యస్థ స్థాయిలో పంచాయతీల చైర్పర్సన్ల యొక్క సి గ్రామ స్థాయి కానట్టి పంచాయతీలో పంచాయతీ ప్రాంతములో పూర్తిగా గాని లేక భాగతః గాని కూడియున్న నియోజకవర్గములకు ప్రాతినిధ్యము వహించున్న లోక్సభ సభ్యుల యొక్క మరియు శాసనసభ సభ్యుల డి రాజ్యసభ సభ్యుల మరియు రాజ్య విధాన పరిషత్తు సభ్యుల యొక్క ఏ మధ్యస్థ స్థాయిలోని పంచాయతీ ప్రాంతములో ఓటర్లుగా రిజిస్టరు అయినచో మధ్యస్థ స్థాయిలో గల ఒక పంచాయతీ ప్రాంతములోను బి ఒక జిల్లా స్థాయిలోని పంచాయతీ ప్రాంతములో ఓటర్లుగా రిజిస్టరు అయినచో జిల్లా స్థాయి వద్ద గల ఒక పంచాయతీలోను ప్రాతినిధ్యము కొరకు నిబంధన చేయవచ్చును. నాలుగు ఆ పంచాయతీ ప్రాంతములోని ప్రాదేశిక నియోజకవర్గముల నుండి ప్రత్యక్షముగా ఎన్నుకొనబడిన లేక లేకున్నా ఒక పంచాయతీ యొక్క చైర్పర్సన్ మరియు ఒక పంచాయతీ యొక్క ఇతర సభ్యుల పంచాయతీ సమావేశములలో ఓటు చేయు హక్కు కలిగియుందరు. ఐదు ఏ గ్రామ స్థాయిలోని ఒక పంచాయతీ యొక్క చైర్పర్సన్ రాజ్య శాసనసభ శాసనము ద్వారా నిబంధించునట్టి రీతిలో ఎన్నుకొనబడవలెను మరియు బి మధ్య స్థాయిలోని లేక జిల్లా స్థాయిలోని ఒక పంచాయతీ యొక్క చైర్పర్సను దానికి ఎన్నికైన సభ్యులు తమలో నుండి ఒకరిని ఎన్నుకొనవలెను. The Constitution of India. Part nine. The Panchayats. Article two forty-three C. Composition of Panchayats.
one. Subject to the provisions of this part, the legislature of a state may, by law, make provisions with respect to the composition of panchayats, provided that the ratio between the population of the territorial area of a panchayat at any level and the number of seats in such panchayat to be filled by election shall, so far as practicable, be the same throughout the state. two. All the seats in a panchayat shall be filled by persons chosen by direct election from territorial constituencies in the panchayat area and, for this purpose, each panchayat area shall be divided into territorial constituencies in such manner that the ratio between the population of each constituency and the number of seats allotted to it shall, so far as practicable, be the same throughout the panchayat area. three. The legislature of a state may, by law, provide for the representation A. Of the chairpersons of the panchayats at the village level, in the panchayats at the intermediate level or, in the case of a state not having panchayats at the intermediate level, in the panchayats at the district level. B. Of the chairpersons of the panchayats at the intermediate level, in the panchayats at the district level. C. Of the members of the House of the People and the members of the Legislative Assembly of the state representing constituencies which comprise wholly or partly a panchayat area at a level other than the village level, in such panchayat. D. Of the members of the Council of States and the members of the Legislative Council of the state, where they are registered as electors within A. A panchayat area at the intermediate level, in panchayat at the intermediate level. B. A panchayat area at the district level, in panchayat at the district level. four. The chairperson of a panchayat and other members of a panchayat, whether or not chosen by direct election from territorial constituencies in the panchayat area, shall have the right to vote in the meetings of the panchayats. five. The chairperson of A. A panchayat at the village level shall be elected in such manner as the legislature of a state may, by law, provide, and B. A panchayat at the intermediate level or district level shall be elected by, and from amongst, the elected members thereof.